గూడూరు నియోజకవర్గంలో నా గెలుపుకు జనసేన సైనికులు ఎంతో కష్టపడి పనిచేశారని, రంజాన్ సందర్భంగా జనసేన నాయకులు పేద ముస్లింలకు రంజాన్ తోఫాను అందించడం అభినందనీయమని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని షాదీ మంజిల్లో జనసేన పార్టీ నాయకులు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పేద ముస్లింలకు రంజాన్ తోఫాను అందజేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. గూడూరు నియోజకవర్గంలో నా గెలుపుకు జనసేన కార్యకర్తలు సైనికులుగా పనిచేశారని, వారికి ఎప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. రంజాన్ పండుగను పేద ముస్లింలు కూడా ఆనందంగా జరుపుకునేందుకు ఇటువంటి కార్యక్రమం చేయడం అభినందనీయమని వెల్లడించారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నయ్యూం, మునిగిరీష్, శ్రీనివాసులు, చంద్రనీల్ తదితరులు పాల్గొన్నారు.
మా గూడూరు శాసనసభ సభ్యులు పాశం సునీల్ అన్నకి ప్రత్యేక అభినందనలు. ఎన్నికల ముందుగా ప్రకటించిన గెలుపొందుతాయని ప్రకటించిన స్థానాల్లో గూడూరు కూడా ఒకటి. పాశం సునీల్ అన్నని ప్రజలు గెలిపించాలని కోరుకున్నారు. ఈ రుగ్మతల నుంచి, ఈ పీడ ఈ పీడకల నుంచి ముందుకు తీసుకెళ్లాలంటే గూడూరులో సునీల్ అన్న గెలిపించుకున్న ప్రజలే ఈ విధంగా నిలబడ్డారు. అన్న చెప్పినట్టు ముస్లిం మైనార్టీ సోదరులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వెన్నంటి ఉండి కూటమి ప్రభుత్వానికి పాశం సునీల్ అన్నని గెలిపించుకున్నారు. గూడూరులో ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు నన్ను వచ్చి మాట్లాడమన్నప్పుడు ఎవరు పనిచేశారు, ఎవరు ఏంటనేది సునీల్ అన్నకు తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదని మన మునిగిరీష్ అన్నకి చెప్పినప్పుడు వాళ్ళకి ఎవరు కలవకుండానే వాళ్ళకి న్యాయం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడే అన్నారు, నమ్మిన ఆశయం కోసం మాకంటూ ప్రత్యేక ఆశయాలు లేవు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలే మా ఆశయాలుగా భావించి నిజంగా ఆమెకి ఆత్మాహుతి దళమే ఉంది. వీళ్ళందరినీ కూడా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా పదిహేను సంవత్సరాలు కలిసి ప్రయాణించాల్సిన అవసరం ఉంది. పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా చూసుకొని కొద్దిగా వివేకవంతం చేయాలని మేము మా తరపున కోరుకుంటున్నాను. భారతదేశంలో ఉన్న వారందరూ కూడా మా సోదర సోదరీమణులు. ఎవరికైనా కూడా వాళ్ళ కులాన్ని మతాన్ని ఆచరించేందుకు స్వేచ్ఛావాయువులు కలవు. ఎవరి మతాన్ని కించపరచకుండా మన మతాన్ని కాపాడుకోండి అని పవన్ కళ్యాణ్ గారు పదే పదే తెలుపుతుంటారు. ఇదే రాజ్యాంగం కూడా చెప్తుంది. కొంతమంది ఉన్మాద శక్తులు మాత్రమే వాటిని సొంతానికి వాడుకుంటున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా చూసినట్లయితే రంజాన్ పండుగను హిందూ ముస్లింలు అందరూ కలిసి ఒక వేడుకగా వాళ్ళ కుటుంబ పండుగగా కూడా జరుపుకుంటున్నారు. కుటుంబ పండుగగా జరుపుకుంటున్నారు. కలిసిమెలిసి ఒక ఉత్సాహమైనవంత వేడుకను రంజాన్ శుభ
పెద్దలకి, అలాగే కార్యక్రమానికి వచ్చినటువంటి ముస్లిం సోదరీమణులకి, ముస్లిం సోదరులకి, అలాగే మా హిందూ సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ రంజాన్ తోఫా కార్యక్రమానికి ఇక్కడికి నేను రావడం చాలా గర్వంగా భావిస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడేందుకు మా డిప్యూటీ సీఎం, మా జనసేన పార్టీ అధ్యక్షుడు కృషి ఎంత ఉంది అనేది ప్రపంచంలోనే కాదు, అన్ని ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు నేను మీ అందరికీ ఒక గుర్తు చేయాల్సిన విషయం ఏంటంటే, రేపు మనం జరుపుకో జరుపుకోబోయే రంజాన్ పర్వదినానికి గత ఐదు సంవత్సరాలుగా మనం జరుపుకున్న రంజాన్ పర్వదినానికి ఒక చిన్న తేడా ఉంది. ఆ తేడా ఏంటంటే, మొట్టమొదటిసారి మనం స్వతంత్రంతో జరుపుకున్న ఫీలింగ్ మనకు. ఇంతకుముందు ఎవరో ఒకరు అడుగుజాడల్లో, ఎవరో ఒకటి కనుసన్నల్లో, ఎవరు ఏం చేస్తే ఏం భయపడే పరిస్థితుల్లో, పోలీసులు చూసి భయపడి, నాయకులను చూసి భయపడి, చోటా చోటా లీడర్లను చూసి భయపడి, ఆఖరికి మన స్వతంత్రాన్ని కోల్పోయిన ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు మన స్వతంత్రంతో రేపు ఉగాది పర్వదినాన్ని కావచ్చు, ఎల్లుండి రాబోయే రంజాన్ పర్వదినాన్ని కావచ్చు మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గూడూరు ఎమ్మెల్యే సునీల్ అన్న అంటే మాకు, నాకైతే చాలా సంవత్సరాలుగా చిన్నప్పటి నుంచి నేను అన్నగానే భావిస్తాను. సునీల్ అన్న దగ్గర మాకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇవన్నీ కూడా కాదు, మాకు సునీల్ అన్న దగ్గర నాకైతే ఒక చిన్న విప్లవకారుడు కనిపిస్తాడు. ఎందుకంటే ఏ సమస్యని, ఎన్నో సమస్యలు నేను చూస్తున్నాను. నెల్లూరు జిల్లాలో ఒక రాపూర్ నియోజకవర్గంలో ఒక సమస్య జరిగితే అందరూ భయపడి నోరు మూసుకుంటే, ఒక్క సునీల్ అన్న ఇచ్చిన ఆ రోజు ఇచ్చినటువంటి స్పీచ్ ఈ రోజు కూడా నేను ఫేస్బుక్ లో దాన్ని స్టోర్ చేసి పెట్టుకున్నాను. సునీల్ అన్న మీద మాకు అంత అభిమానం. ఈ రోజు సునీల్ అన్న ఎక్కడ కూడా నేను ఎమ్మెల్యే అనే ఫీలింగ్ ఎప్పుడు కల్పించడు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఎవరికైనా నేను ఏం చేయగలనేది ఆలోచిస్తాడు తప్పితే ఆయన గురించి ఆలోచించుకోకుండా చేస్తున్నాడు. కాబట్టి సునీల్ అన్న మళ్ళా ఈ ఈ ఎలక్షన్స్ లో గూడూరు ఎమ్మెల్యేగా గెలవడం గూడూరు ప్రజలందరూ కూడా హర్షించారు.
వేదిక మీద ఉన్న పెద్దలు మరియు మన గూడూరు శాసనసభ్యులు సునీలన్న గారికి మరియు జనసేన నాయకులు మా నాతో పాటు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పనిచేసిన మా సోదరుడు, మా అన్నోడు, మా శ్రీరామన్న, కిషోర్ అన్న, మా గురువు కృష్ణారెడ్డి అన్న, పెద్ద రవి అన్న, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిలవగానే ఈ కార్యక్రమానికి వచ్చి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మన గూడూరు ప్రజలకు, మన టీడీపీ నాయకులకు, టీడీపీ ప్రజలకు, జన సైనికులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఒక యాభై మందికి ఇంటికి సరిపోయే వస్తువులు, అంటే రంజాన్కి కావాల్సిన కొత్త వస్తువులు కానీ బియ్యం కానీ ప్రతిదీ ఒక యాభై మందికి ఖచ్చితంగా ఈరోజు ఇవ్వడం జరిగింది రంజాన్ సందర్భంగా. దీనికి నన్ను సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ ఈ జనసేనలో ఈ స్థాయి తీసుకొచ్చిన మా గురువు గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృష్ణారెడ్డి గారికి. అదేవిధంగా నాకు ఈ ప్రోగ్రాంలో సహకరించిన ముఖ్య మా చైతన్య మరియు చంద్రని, మన టౌన్ ప్రెసిడెంట్ మన ఇంద్రవంతన్న, తర్వాత మన విజయ్, వీళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
తెలుపుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, నేను ప్రజారాజ్యంలో ఒక వార్డ్ మెంబర్గా ఒక దగ్గర పనిచేశాను. అక్కడి నుంచి ఆయన అడుగు జాడలోనే నడుస్తూ గూడూరులో ప్రతి ప్రోగ్రాంలో, ప్రతి ఫ్యాన్స్ ప్రోగ్రాంలో కానీ, జనసేన ప్రోగ్రాంలో కానీ, ప్రతిదీ ప్రతి నిమిషం ఏ టైంలో అయినా.
చెప్పడం చేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీలో ఉన్నాడు సిన్సియర్గా. మధ్యలో కొన్ని అసంతృప్తుల వల్ల నేను వేరే పార్టీకి వెళ్ళిపోతాను సార్ అన్నాడు. నువ్వు వేరే పార్టీకి ఎక్కడ పోయినా నీకు ఆ గుర్తింపు ఉండదు. ఈరోజు జనసేనలో ఉన్నావు కాబట్టి నయీం అంటే జనసేన, జనసేన అంటే నయీంలా ఉండవు. నువ్వు ఎక్కడికి వేరే ఆలోచన పెట్టుకోవద్దు, ఇక్కడ ఉండని చెప్పాను సార్ ఒకరోజు, మేము ముందు చెప్తున్నాను. అందువల్ల ఈరోజు నయీము ఒక మంచి కార్యక్రమం. రంజాన్ సందర్భంగా అందరూ ముస్లిం సోదరి మనులందరికీ కూడా ఈ రంజాన్ పవన్ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద పవన్ అన్న రంజాన్ కానుక అని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నయీంను అభినందిస్తున్నాను. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మా సోదరుడు గూడూరు శాసనసభ్యులు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. అందరూ ఆయన గురించి చెప్పారు. మా సోదరుడు మా ఇంటి పక్క వాడు, నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా డైనమికే, ఏ సమస్య వచ్చినా కూడా ఎంత పెద్ద నాయకుడు కూడా పోరాడలేనటువంటి పోరాట పట్టి ఆయన కాలేజీ నుంచి మేము చూస్తున్నాం కాబట్టి ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. మా మిత్రులు సునీల్ కుమార్ గారికి ఈ కార్యక్రమం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నయీంని మరొకసారి అభినందిస్తూ ధన్యవాదాలు.
నా సోదరుడు, నా ఆప్తుడు, మంచి లాయరు, ఇంటెలిజెంట్ లాయరు మా శ్రీహరి గారికి, శ్రీరామ్ గారికి, సారీ క్షమించాలి శ్రీరామ్ గారికి, అలాగే చిరంజీవి యువత ఉపాధ్యక్షులు రవికుమార్ గారికి, అలాగే జనసేన నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి కిషోర్ గారికి, అలాగే ఇప్పుడే వచ్చినటువంటి మా మిత్రుడు, ఎప్పుడు కూడా నా అభివృద్ధిని కోరుకునేటువంటి మా సోదరులు మా హరిబాబు గారికి, అలాగే మా మురుగేష్ గారికి, మా రహీం గారికి, మా సురేంద్ర గారికి, అలాగే సోదరుడు మా శివకుమార్ గారికి, అలాగే జనసేన టౌన్ అధ్యక్షులు గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, ముఖ్యంగా మా ముస్లిం మసానా గారి వేదిక మీద రావాలి, మా ముస్లిం మహిళలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మొట్టమొదటిసారిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామా. ముఖ్యంగా నా గూడూరు నియోజకవర్గంలో జనసేన నాయకుల పూర్తి సహాయ సహకారాలతో నా గెలుపు సాధ్యమని చెప్పి ఎక్కడ కూడా ధైర్యంగా నేను చెప్తాను. ముఖ్యంగా మా హరిబాబు గారు, నాకు నేను మున్సిపల్ చైర్మన్ అప్పటి నుంచి కూడా ఆయన ఉన్నాడు. ఎప్పుడు కూడా పబ్లిక్గా జనాల్లో వచ్చి మేము సునీల్ కుమార్కి చేస్తున్నాం జనసేన తరఫున అని ముందుకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి మా హరిబాబు గారు రాకతో నేనైతే ప్రశాంతంగా నిద్రపోయినా. ఎందుకంటే ఆయన వస్తే ఆల్మోస్ట్ ఆయన ఉన్నటువంటి జనసేన నాయకులు నైన్టీ నైన్ పర్సెంట్ సార్ సార్ ఆ విలువ ఈ రోజు కూడా హరిబాబు గారు కూడా అట్లే వాళ్ళతో అట్లే ఉన్నాడు హరిబాబు గారు. కాబట్టి మా హరిబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే ఈ నియోజకవర్గంలో ప్రతి ఊళ్ళో కూడా ఒక్కొక్క జనసేన కార్యకర్త ఒక పోరాట యోధులాగా పోరాడాడండి. మీ అందరూ జిల్లా వాళ్ళు చెప్తున్నాను, ప్రతి ఒక్క చిన్న పిల్లవాడైనా సరే నిజాయితీగా నా గెలుపు కోసం పనిచేసినటువంటి వ్యక్తుల్లో జనసేన కేడర్ ముఖ్యమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా నయ్యము వెంకటేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు, జనార్దన్ రెడ్డి కాలనీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా అవుట్ ఇంటింటికి ప్రచారానికి తిరిగినటువంటి విషయం కూడా గుర్తు చేస్తున్నా. అలాగే చంద్ర కూడా అప్పుడు కూడా ఉన్నాడు, అతను కూడా బాగా ప్రమాణంగా చేశాడు. ప్రతి ఒక్కరు కూడా చేశారు కాబట్టి నా గెలుపు సాధ్యమైంది. ఈరోజు అప్పటి నుంచి కూడా నయ్యము పోరాట యోధుడు, పోరాటమే ఎప్పుడు కూడా ఆయన తెలిసి, కానీ సక్సెస్ అయ్యాడు. ఈరోజు జనసేన నాయకుడిగా గూడూరులో నిలబడ్డారంటే ఆ పోరాట పట్టిన వల్ల ఈరోజు జనసేన లీడర్ అయ్యాడు. ఈరోజు ఎందుకంటే లేకపోతే ఇక్కడ భయపడి ఇంట్లో కూర్చునేవాడు, బయటకు వచ్చేవాడు కాదు. ఎన్ని అవమానాలు జరిగినా కానీ నిలబడి మా నయం చేశాడు. ఈరోజు కూడా ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే ఆయన డబ్బున్నటువంటి కోటేశ్వరుడు కాదు, మీకు తెలుసు నాకు మీకు ఆయన గురించి. అయినప్పటికీ ఏదో చేయాలా, ప్రజలకు చేయాలా, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఏదో ఒకటి నేను చేసి గుర్తింపు పొందాలని ఉద్దేశంలో అతను ఎప్పుడు కూడా నిత్యం పేద ప్రజల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఈరోజు రంజాన్ సందర్భంగా ముఖ్యంగా మహిళలందరూ కూడా దాదాపు పదిహేను రకాల